ఘట్టం నుంచి తీరిపోయనా రుణానుబంధమో సమసిపోయనా మమతానురాగ బంధము. మోహాంధకారముచే స్వామి కార్యమును భరచుంటిని. స్వామి యగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్ కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఆ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఆ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో అహో సురభాండమా, నీవు పూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుడి సహాయ సంపత్తిచే విశ్వవిశ్వంభరాదేవికి ఆస్థానమ్మగు మదియ భుజిపీటిపై అట్లా అధిష్ఠించుటకు సిద్ధముగా ఉన్నావు. ఇంకా త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. ఓ అంధకారమప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి ఉన్నది. అహో అహో ఈ శ్మశానమునందెచ్చట చూచినను కాబోలు బ్రహ్మరాక్షస సమూహము బెది ఘోషించుచుండే ఘోషించుచుండే రుక్కుల క్రమోబో కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవు ఎడలు చోడిరి మహత్తారవమునా.
వారు టక్కరి భూత మాంత్రికులు నెమకుచూండిరి కపాలముల కొరకు కాబోలు అది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు పూవంపు బంతి సాగే చిట్లు చోనవి కాబోలు చితులలోన కాల్చబడడు శవాల కంకాల యస్తి నెట పెఠీల్ పెఠీల్ మని రవములే దొసగుచుండే దిక్కుల నేట మార్రోత పిక్కటిలా ఆ ఆ ఆ ఆ ఆ ఎవరచ్చట? అహో, ఎవరు వారు నాకు ఎదురుగా నిలిచి ఉన్నది? కాటి సుంకము చెల్లోపగయే శవాల మసనమును కాల్పరే కదా మనుజులారా. కాపు లేదనుకొంటిరేమో, కాపు లేదనుకొంటిరేమో పదండు దళిత ఘోరారి ఈ వీరదాసు గలడు. ఆ ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని, సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి తిని కదా. అయ్యో అయ్యయ్యో, ఈ కలేబరపు దుస్థితి ఎంత జాలిన్ గొలిపెడిది, ఎంత జాలిన్ గొలిపెడిది. మాయామేయ జగంబే, ఈ మాయా జగత్తునందు మాయా అమేయ జగంబే నిత్యము నిత్యము నిత్యమని సంభావించి మోహం పునా ఆ ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండు నాదాక ఎంత ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలను కాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడై రారు తప్పింపగా. దేహమున ప్రాణమున్నంత వరకు, ఈ దేహమున ప్రాణమున్నంత వరకు ఇది నాది అది నీది అని గడించుచు భవిష్యత్తుపై మానవుడు ఎన్నో ఎన్నెన్నో కలలు కంటున్నాడు. అంతేగాని ఈ అశాశ్వతంబగు దేహం పైన మాత్రము అంతములేని ఈ భువనమాదు జనించిన ఎట్టి ప్రాణికిన్, అంతములేని ఈ భువనమాదు జనించిన ఎట్టి ప్రాణికిన్ సొంతము కాదు దేహమని సుంత ఎరుంగరో. ఆ బాటసారులే బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రులో బాటసారులే. కాలము తీరిన జీవి జీర్ణమౌ బౌద్ధ విధోమున, జీర్ణమౌ బౌద్ధ విధోమున సమసిపోవుట సత్యము. అనిత్య దేహము జీవి నొదలిపోవుట సత్యము. అంతములేని ఈ భువనమాదు జనాచిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంత ఎరుంగరో.
బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తర్వాత ధనవంతుడైనను ఈ కాటిలో కట్టెలో కాలవలసినదే. పేదవాడైనను కడకు కాటిలో కట్టె లేకపోయినను మట్టిలోనైనను కలిసిపోవలసినదే. కావుననే కులమత భేదములు లేవు ఇచ్చట. కావుననే ఇట అస్పృశ్యత సంచరించుటకు, ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వ విశ్వంభరా నటనంబు కబలాచి గర్భమున విన్యస్తంబు కానాచి ఉత్కటము బొబ్బిలి తోడ మేకనొక ప్రక్క చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించున భేద భావమున ధర్మం బిందుగారాడెడిన్. ఆ ఆ ఆ ఆ ఆ.